Hi friends, hello, welcome to our channel. ఈరోజు కాలర్ నెక్ డ్రెస్ ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుందండి, ఒక్కసారి చూస్తేనే కటింగ్ చేయొచ్చు. ముందుగా 2 మీటర్ల లైనింగ్ క్లాత్ని అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇది డబల్ ఫోల్డింగ్ మీద వేసుకొని ఫోల్డింగ్ మన సైడు, కూరల ఆపోజిట్ సైడ్ వేసుకోవాలి. ఇప్పుడైతే డ్రెస్ యొక్క హైట్ తీసుకుందాం. డ్రెస్ హైట్ వచ్చేసి 40 ఇంచెస్ ఉందండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం తీసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే ఫుల్ షోల్డర్ తీసుకుందాం. ఫుల్ షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ ఉందండి. 7 ఇంచెస్కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం కింది సైడ్ కూడా అదే 7 ఇంచుకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత మరి కొంచెం దూరంలో 7 ఇంచెస్కు మరొక మార్కింగ్ చేసుకొని ఎల్ షేప్లో లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు టేపును ఇలా పొడవుగా పెట్టుకొని చెస్ట్ లూజ్ యొక్క హైటు, నడుం లూజ్ యొక్క హైటు, హిప్ లూజ్ యొక్క హైటు తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ యొక్క హైట్ అయితే 6 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. నడుం లూజ్ యొక్క హైటు 11.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. హిప్ లూజ్ యొక్క హైటు 17.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్తో అడ్డుగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ యొక్క హైట్కు ఒక లైను, నడుం లూజ్ యొక్క హైట్కు ఒక లైను, హిప్ లూజ్ యొక్క హైట్కు ఒక లైన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ యొక్క రౌండు, నడుం లూజ్ యొక్క రౌండు, హిప్ లూజ్ యొక్క రౌండ్ అయితే తీసుకుందాం. ఇక్కడ చెస్ట్ లూజ్ యొక్క రౌండ్ వచ్చేసి 8.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. నడుం లూజ్ కూడా 8.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. హిప్ లూజ్కి మాత్రం 9.5 ఇంచెస్కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ డ్రెస్ కింది భాగంలో అయితే 13 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఫస్ట్ నుండి లాస్ట్ లైన్ వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర 2 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. నడుం లూజ్ దగ్గర కూడా 2 ఇంచెస్కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. హిప్ లూజ్ దగ్గర అయితే 1 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. డ్రెస్ ఎండింగ్లో కూడా 1 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మార్కింగ్లను కలుపుతూ స్కేల్తో వీడియోలో చూపిస్తున్నట్టుగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే నెక్ అయితే డ్రా చేసుకుందాం. నెక్ వచ్చేసి ఇది కాలర్ నెక్ కాబట్టి ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి 3 ఇంచెస్కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ హైట్ వచ్చేసి 1 ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింది సైడ్ కూడా 3 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్లను కలుపుతూ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్ దగ్గర అయితే కొంచెం రౌండ్గా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇలా డ్రా చేసిన కంప్లీట్ అయిన తర్వాత చంక దగ్గర 1.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్తోని ఇలా కర్వ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఇలా గీసుకున్నాం కదా, ఈ లైన్ వెంబడి అయితే మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్స్ దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచు కిందికి మనం నెక్ కంటే షోల్డర్ సైడు స్లోప్ ఇవ్వాలి. అదైతే నేను మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఇక్కడైతే నెక్ కూడా కట్ చేస్తున్నాను. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మళ్ళీ ఈ పీస్ని అయితే మెయిన్ పీస్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చుట్టూరా ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నిదానంగా ఇలా మెయిన్ పీస్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ అని రాసుకోవాలి. కింద ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అని రాసిన తర్వాత ఇక్కడ నేను చంక దగ్గర అయితే లోతు తీస్తున్నాను. వీడియోలో చూడండి. ఇక్కడ నేను కాలర్ నెక్ కట్ చేస్తున్నాను కాబట్టి షోల్డర్ దగ్గర స్లోప్ ఇవ్వాలి. మళ్ళీ చంక దగ్గర కూడా ఇక్కడ ఎల్ షేప్ ఉంది కదా, ఎల్ షేప్ దగ్గర ఇలా రఫ్ ఇచ్చుకోవాలి. పైన రఫ్ ఇచ్చుకున్నాం అనుకోండి కింద సైడ్ పడుతుంది. అక్కడైతే ఎల్ షేప్ దగ్గర నుండి 2 ఇంచెస్ పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచు లోపలికి ఒక మార్కింగ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చంక రౌండ్ అయితే గీసుకోవాలి. ఇలా గీసుకున్నాం అనుకోండి చంక పట్టేసినట్టుగా ఉండదు, చంక దగ్గర ముడతలు కూడా రావు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇలా గీసుకున్న తర్వాత మనమైతే నెక్ రౌండ్ అయితే డ్రా చేసుకుందాం. నెక్ రౌండ్ వచ్చేసి ఇలా మనం షోల్డర్ దగ్గరికి అయితే 3 ఇంచెస్కి తీసుకోవాలి. నెక్ హైట్ వచ్చేసి 4 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కింది సైడ్ కూడా 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో అయితే నెక్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర నుండి ఒక 1 ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో కనిపించలేదండి, తర్వాత నేను చూపెడతాను. ఇలా నెక్ డ్రా చేయడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత నేను కింది సైడ్ అయితే ఇలా ఓపెన్ పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ ఉక్స్లు అయితే వస్తాయండి. ఇలా 4 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గరనైతే ఒక హాఫ్ ఇంచు కిందికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని నెక్ నుండి షోల్డర్స్కి ఇలా హాఫ్ ఇంచ్కి అయితే స్లోప్ ఇవ్వాలి. ఇలా స్లోప్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం నెక్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చంక దగ్గర కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చంక లోతు తీసుకుంటే సరిపోతుంది. మనం ఫ్రంట్ పార్ట్కు ఎలా షోల్డర్స్ దగ్గర స్లోప్ తీసుకున్నామో బ్యాక్ పార్ట్కు కూడా అలాగే షోల్డర్ దగ్గర స్లోప్ తీసుకోవాలండి. ఇలా స్లోప్ గీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. మిగిలిన క్లాత్ నుండి ఇలా మనం క్లాత్ అయితే తీసుకోవాలి. హ్యాండ్స్ కోసం అయితే 4 ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూరాల ఆపోజిట్లో ఫోల్డింగ్ మన సైడ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కిందికి ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదులుకోవాలి.
హ్యాండ్ హైట్ వచ్చేసి 5.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎండింగ్లో కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలిపితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడైతే హ్యాండ్ లూజ్ తీసుకుందాం. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చుల కోసం మరొక మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ కోసం అయితే 2.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుండి టేపును క్రాస్గా పెట్టుకొని 8 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఖర్చుల కోసం 2 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ కలుపుతూ ఈ రెండు లైన్లు అయితే డ్రా చేసుకోవాలి. ఇలా సెకండ్ లైన్ మీద టేపును పెట్టుకొని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి స్కేల్ను అడ్డుగా పెట్టుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు టేప్ను అయితే ఇలా పెట్టుకొని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ టేపును కార్నర్ మీద పెట్టుకొని ఇక్కడ 1.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్తోని ఇలా కర్వ్ గీసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు కర్వ్స్ ఇలా స్కేల్తో గీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కర్వ్ గీయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే హ్యాండ్ కట్ చేసుకుందాం. ఇలా హ్యాండ్ కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి, ఖర్చుల దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడైతే నేను హ్యాండ్ లోతు తీయటం లేదు, కుట్టేటప్పుడు తీస్తాను. ఈ పీస్ను మెయిన్ పీస్ మీద వేసుకొని మనం ఇలాగే హ్యాండ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి. Bye friends.